Mystic vibration numerology. S letter తోటి పేరు ఉండటం వల్ల, లేకపోతే S letter మన ఇంటి పేరులో ఉండటం వల్ల, లేదా మన పేరులో ఎస్ అనే అక్షరం ముందు ఉండటం వల్ల ఒక్క S letter చుట్టూ ఎందుకు ఇన్ని తిరుగుతున్నాయి అంటే, మీకు ఎస్ అనే దాంతో వచ్చేటటువంటి రకరకాల రకరకాల కాన్సెప్ట్స్ అండి. ఎస్ అంటే Success అనొచ్చు, ఎస్ అంటే సారో అనొచ్చు, ఎస్ అంటే షైన్ అవ్వడం అనొచ్చు, ఎస్ అంటే సాక్రిఫైస్ చేయడం కావచ్చు. అందుకే చెప్తా అండి, ఎస్ అనే దాన్ని మీరు చూడండి, మొట్టమొదట కనపడేది సర్పం ఆకారం. తెలుగులో అయితే సర్పం, ఇంగ్లీష్లో అయితే స్నేక్ అన్నమాట. మరి దీన్ని మనం హయ్యెస్ట్ లెవెల్లో మాట్లాడాలి అంటే కుండలిని శక్తి, జాగృతం కాబడిన కుండలిని శక్తి, నిద్రాణంలో ఉన్న కుండలిని శక్తి, ఇలా అంటుంటాం ఎస్ని. మరి ఎస్తో పేరున్న వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉండాలి. అంటే ఎస్ అనే శక్తి ఉంది కదండి మీ దగ్గర, కుండలిని శక్తి ఉంది కాబట్టి బ్రహ్మాండంగా ఉండాలి కదా. ఎంతమంది మీలో ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతం చేసుకున్నారు? ఎంతమంది కుండలిని శక్తితోటి మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మలుచుకున్నారు? అసలు కుండలిని శక్తి మీ దగ్గర ఉంది అనే విషయం తెలుసా? తెలియదు, అంతే కదండి. సరే, శక్తి మాట పక్కన పెడదాం. ఎస్ అని తీసుకున్నారనుకోండి, చాలామంది చెప్పే విషయాలు ఏంటి అంటే, మేము మా లైఫ్లో హ్యాపీగా లేము, మా లైఫ్లో మోసపోవటం తప్ప ఇంకేమీ లేదు, ప్రతి ఒక్కటి త్యాగం చేయాల్సి వస్తుంది, ప్రతి ఒక్కటి అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, కనపడని బాధ, ఆవేదన, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాము. వీటన్నిటికీ ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు, దేనికి, వై? ఎప్పుడన్నా క్వశ్చన్ చేసుకున్నారా? ఏడవటం వల్ల మీ బాధ తగ్గిపోయిందా? మోసపోయాము అంటున్నారు మీరు. మీరు టెంప్ట్ అయి మోసపోయారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా కావాలని మోసం చేశారా? దేనికి దానికి ఆన్సర్ కనబడుతున్నప్పుడు ఎందుకండి ఎస్ అనే అక్షరం మీద ఇన్ని ఇన్ని ఎన్ని అంటే అసలు మాట్లాడటానికి వీల్లేదు. ఎస్ పక్కన ఐ ఉండొద్దు, ఎస్ పక్కన యు ఉండొద్దు, ఎస్ పక్కన ఈ ఉండొద్దు, అసలు మామూలుగా కాదు. అఫ్ కోర్స్ ప్రతి వాడికి మాట్లాడే హక్కుంది, కరెక్టే. అయితే ఏది పడితే అది చెప్పేస్తామా? ఏది పడితే అది మాట్లాడేస్తామా? ఎస్లో పేరున్నవాడు డబ్బు సంపాదిస్తే అబ్బో అంటారు, ఎస్లో ఉన్నవాడు లాసెస్ వస్తే ఎస్ వల్లే. మరి డబ్బు సంపాదించినప్పుడు అబ్బా అన్న ఎస్ లాసెస్లోకి వచ్చేసరికి ఎలా మైనస్ అయింది? అందుకే చెప్తున్నానండి, ఒక అక్షరానికి మూడు శక్తులు ఉన్నాయి, పాజిటివ్, నెగటివ్, న్యూట్రల్. నువ్వు దేన్ని తీసుకున్నావు అక్కడే ఉంటుంది. సావిత్రిలో అన్ని కష్టాలే చూపించారు కదండి. సావిత్రి అంటే ఏంటి పురాణాల్లో చూపించడం జరిగింది, ఒక యాక్ట్రెస్ చూపించడం జరిగింది. లగ్జరీ అంటే ఏంటో అర్థాన్ని తిరగతిప్పి రాసి పడేసింది ఎడమ చేత్తో. That is Savitri.
ఒక సౌందర్య అలాగా చచ్చిపోయింది. లైఫ్ ఇలా ఉంటుంది, 100 ఏళ్ళు తీసుకుని తీసుకుని బతకక్కర్లేదు, కొద్ది సమయంలో అన్నీ చూడొచ్చు. ఆ అమ్మాయి కూడా ఎడం చేత్తో రాసి పడేసింది హిస్టరీని సౌందర్య. అర్థమైందండి? రీసెంట్గా తీసుకోండి, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నాకేమీ ఇలా పోల్చాలని ఉద్దేశం కాదు, వాళ్ళతోనే ఎందుకు అంటున్నారని కూడా అనుకోవద్దు. ఈ మధ్యలో మీరు తీసుకుని చూస్తే సమంత లేదా, ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ పడింది, ఎంతటి ఇదిని ఫేస్ చేసింది. తప్పెవరిది, నేను ఇవన్నీ క్వశ్చన్ చేయండి, అది నా పని కానే కాదు. కానీ మనకి కంటికి పైకి కనపడేది ఉంది. తిరిగి నిలబడిందా లేదా, మళ్ళీ ట్రాక్లోకి లైఫ్ని తెచ్చుకుందా లేదా, అది కదా Success అంటే. అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. కాకపోతే ఎస్లో కనపడని ఈగో ఉంటుందేమో, మేము ఇంతే, మేము ఇలాగే ఏడవాలి, మేము ఇలాగే బాధపడాలి, మమ్మల్ని చూసి అందరూ అయ్యో అనుకోవాలి. ఏం ఆశిస్తున్నారు మీరు? ఎస్లో కష్టం వచ్చింది అన్న ప్రతి వాళ్ళని నేను అడుగుతున్నాను, ఏం ఆశించి మీరు కష్టపడుతున్నారు? మీరు ఏం ఆశిస్తున్నారు ఎదుటి వాళ్ళ నుంచి? నేను మిమ్మల్ని ఇష్టపడాలి అంటే మీ దగ్గర కొన్ని క్వాలిటీస్ ఉండాలి కదండి. ఏమీ లేకుండా ఎస్ అక్షరం ఉంది కాబట్టి మీరు నన్ను ఇష్టపడలేదంటే ఇది ఎక్కడి లాజిక్? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎందులోకి పారిపోతున్నాం? కంప్లీట్గా అండి, కంప్లీట్గా డీవియేట్ అవుతున్నాం ఎస్ అనే లెటర్ మీద. అందుకే అన్నానండి, ఎస్తో మీరు మాట్లాడిన ఎన్ని వస్తాయండి. సచిన్ టెండూల్కర్ ఏమన్నా తక్కువ ఉందా పేరు ప్రతిష్టలకి? లేదు కదా. మరి ఎస్తోనే స్టార్ట్ అయ్యాడు కదా. అది హై ఎండ్లో ఎస్ అంటారు. డబ్బులు నష్టపోతున్నామండి, అందరితోటి మోసపోతున్నాము, మాకు ఎవరి ఎఫెక్షను లేదు, వివాహ జీవితం బాగాలేదు, పిల్లలు నన్ను సరిగ్గా చూడలేదు. 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇదే మాటలు, 20 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఇదే మాటలు. మీకేం కావాలో మీకు తెలియనప్పుడు మీ ఎస్ ఏం చేస్తుందండి? దిక్కు తోచదు పాపం ఆ లెటర్కి, ఎటన్నా డీవియేట్ అవుతుంది. అర్థమైందండి? ఎస్ అనే పేరుతో ఉన్న వాళ్ళు ఒక్కటి నేర్చుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఏం జరిగినా సరే నాకు ఇబ్బందే లేదు అనే ధైర్యం మీ సొంతమైన రోజు ఎస్ అనే అక్షరం Success అంటే ఏంటో మీకు చూపిస్తుంది. ఎస్లో ఒకటే మాట చెప్పగలనండి, మీకు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే. ఎస్తో Success ఉంది, ఎస్తో షార్ట్ టెంపర్ ఉంది, ఎస్లో సోలార్ పవర్ ఉంది, సాక్రిఫైస్ ఉంది, అన్నీ ఉన్నాయి. What not? ఏం కావాలి మీకు? మీకు తెలియనప్పుడు ఇలాగే ఉంటుంది. నాకేం కావాలో నాకు తెలుసు. I will be all right. ఇది నా కాన్ఫిడెన్స్. I know, ఇది నా కాన్ఫిడెన్స్ అండి.
ఎందుకు అనవసరమైన ఈగోస్, ఎందుకు అనవసరమైన జలసీస్? ఎస్లో పడే బాధలన్నిటికీ కారణం ఒకటేనండి, మీ దగ్గర ఉన్న ఈగో, మీ దగ్గర ఉన్న జలసి, మీ దగ్గర ఉన్న కంపేర్ చేసుకునే మనస్తత్వం, మీ దగ్గర నిజాన్ని నిర్భయంగా అంగీకరించలేని తత్వం వెరసి మీరు ఏదో ఒక బాధ చెప్తే అవతల నుంచి సింపతి వస్తుందని ఒక ఎస్ ఇంకో ఎస్ని ఆశిస్తోంది. సింపుల్. అర్థమైందండి? ఎందుకు సింపతి? సింపతి ఎక్స్పెక్ట్ చేశారా? ఎస్లో కష్టాలు వస్తాయి. ఎఫెక్షన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఎస్తో కష్టాలు ఉంటాయి. మీరు టెంప్ట్ అవుతున్నారా? ఎస్లో మోసాలు ఉంటాయి. ఇవేవీ లేవనుకోండి, ఎస్ సూపర్ Success అండి. అర్థమైందా? సెన్సిటివ్గా ఉంటారు, so what, nothing will happen. Sentimental ఫూల్స్లా ఉంటాము అంటారా? So what, nothing will happen అండి. ఎప్పుడైతే మీ దగ్గర సెల్ఫ్ సెంటర్డ్ కాన్ఫిడెన్స్ లేదో మీరు అన్నీ వెతుక్కుంటారు. ఎప్పుడైతే వెతుక్కుంటారో అబద్ధాలు కనపడతాయి, అడ్డుగోడలు కనపడతాయి. అప్పుడు తప్పదు. అది ఎస్ లెటర్కి మాత్రమే సొంతం కాదు, ఎనీ లెటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.